అమౌంట్ కూడా నాకు సరిపోతుంది, ఇది కాదు నా జీవితం. మా తండ్రి ఏమన్నాడు, అమ్మ నా నీ ఫ్రెండ్స్కు జాబ్ వచ్చింది, వాళ్ళు సంపాదిస్తారు, నువ్వు కూడా ఏదైనా చేయాలి బిడ్డ అనేది. అంటే నాకు అనిపించేది నేనేం చేసేదాన్ని, నేను హోమ్ మేకర్గా ఉండి నాలుగు గోడల నా లైఫ్ అనుకునేదాన్ని, ఇప్పుడు ఎలా చేయాలని బాగా ఆలోచించేదాన్ని. ఆలోచించిన క్రమంలో ఇల్లు తీసుకున్నాం, కార్ తీసుకున్నాం, ఇల్లుకి ఈఎంఐ, కారుకు ఈఎంఐ, ఇవన్నీ మా హస్బెండ్ కట్టుకుంటూ వస్తాడు. ఈ డబ్బులు నేను ఇవ్వట్లే, సరే చూద్దాం అన్నట్టు అట్లా మా లైఫ్ స్టైల్ అలా నడిచేది. పిల్లలు B Tech second year, inter second year, వాళ్ళ ఫీజులు ఇవి అన్నీ చూస్తాను. లాస్ట్ మూమెంట్లో కరోనా తర్వాత ఒక వన్ ఇయర్ నుంచి నాన్న జరిగిపోయిండు, నాన్న జరిగిపోయిండు అని ఒక ఆరు నెలలు బాధగా అయ్యి ఊరుకున్నా. తర్వాత తిను ఇంట్లో గొడవ, ఎలా అంటే ఇబ్బంది, డబ్బుల ఇబ్బంది, ప్లేస్ తీద్దామంటే నేను ఒప్పుకోను, ఏ ప్లేస్ తీయద్దు, నేను తెమ్మంటే నాన్న దగ్గర పది లక్షలు తెచ్చిస్తా అని ఓపించేదాన్ని కానీ చెప్పపోయేది. తను సతమతం అవ్వకుండా ఇంట్లో గొడవలు స్టార్ట్, పిల్లలు సఫరింగ్, మమ్మీ నీకు ఎన్నడూ బాధ అనేది తెలియదు, ఇప్పుడు బాధ అవుతుంది అనేది చాలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నాన్నకు ఒక సిక్స్ మంత్స్ పెరాలసిస్ వచ్చింది, తను జరిగిపోయాడు. జరిగిపోయాక మరి నేనేం చేయాలని ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకపోయేదాన్ని. మా అప్లైను రాశ్రీ మేడం, ఆమె నా ఫ్రెండ్, ఆమె నాకు చెప్పింది. చెప్తే నేను బయటకు వచ్చి నలుగురిలో తిరిగే పరిస్థితి నాది కాదు. నాన్న కోల్పోయాడు, నా పిల్లలైనాక పెద్ద అన్నయ్య బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆయన కోల్పోయాడు, చిన్న అయ్య చిన్న అన్నయ్య ఇల్లంతా సవరిస్తాడు, డబ్బు పరంగా ఉంది, రిలేషన్షిప్ ఫ్యామిలీ అనేది లేదు. మా ఇద్దరు వదినలు, నాకు ఒక్క అమ్మ కాదు ముగ్గురు అమ్మలు, నా ఇద్దరు వదినలు మేన వాళ్ళే, వాళ్ళు కూడా నన్ను ఒక కూతురులాగా చూసుకునేవాళ్ళు. ఏంటంటే వదినలన్న డామినేషన్ ఏం చేయకపోతూ ఆడపడుచులాగా వాళ్ళని అసలు ఎప్పుడు చూడకపోయేదాన్ని. అలా మా లైఫ్ సాగుతూ ఉండే క్రమంలో నాన్న ఇట్లా మరి చేద్దాం, మా నాన్న డ్రీమ్ ఇప్పుడు నేను ఫుల్ఫిల్ చేస్తానని గట్టిగా పట్టుకున్నాను. రాయశ్రీ మేడం చెప్పాక సరే చూద్దాంలే, నాదైతే నలుగురిలో బయటకు వెళ్ళే ముఖం కాదు, నేను రానని సార్లు ఫస్ట్ మీటింగ్కి వెళ్ళించాను. తను విన్నాడు, వచ్చాడు. తర్వాత కొత్తపేటలో ఫిజికల్ మీటింగ్ అయితే తను వెళ్ళాడు. వెళ్ళాక తను అక్కడ చూశాడు. చూసి వచ్చి చెప్తే నేను నమ్మేదాకా నేను ఈ బిజినెస్ చెయ్యా, అట్లనే చిట్టి చేసినావు, అవే చేసినావు, అలానే చేసుకో అన్నట్టు నేను ఆలోచించి నెక్స్ట్ కొత్తపేట మీటింగ్ నేను వెళ్ళాను. వెళ్ళాక అక్కడ మన వడ్డమాన్ శ్రీనివాస్ సార్ అంటే శివాని మేడం, వాళ్ళకు నేను ఎల్లవెల్లలా కృతజ్ఞత చెప్పుకుంటూ పాదాభివందనం చెప్తున్నాను. సారు చెప్పిండు ఒకటి తన లైఫ్ స్టోరీ, పాపకు పాల డబ్బా కొనలేని పరిస్థితి నుంచి పాప అడిగింది కొనగలుగుతున్నాను అని సార్ చెప్పడం నాకు చాలా బాగా ఇది అనిపించింది. నెక్స్ట్ ఇంకా టి శ్రీకాంత్ సార్, తంగళ్లపల్లి శ్రీకాంత్ సార్ది ఒక మాట కనెక్ట్ అయింది. ఆపిల్ ఆపిల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరు ఇక్కడే కొనుక్కుంటారు. ఆల్రెడీ మా అల్లుళ్ళకి ఇద్దరికి ఉంది, కానీ అది కాదు జీవితం. దుబాయ్ పోయి తీసుకొచ్చుకుంటా ఈ రోజంతా రేపు వస్తా అంటారు. ఇదేంటి ఈ బిజినెస్ ఏంటిది, బిజినెస్ అంటే కిరాణా షాప్ చూశాను అన్న. నేను చాలా పొద్దున్న సాయంత్రం దాకా కూర్చున్నాను, నాకు ఇంట్లో పని తెలియదు, కానీ అందులో ఇంత లాభం లేదు, ఇది బాగుంది అని నేను బయటకు వెళ్ళకుండా ఐదు నిమిషాలు వేస్ట్ చేయకుండా నైట్ సెవెన్ దాకా అన్ని రికగ్నేషన్. నా అదృ నా అదృష్టం ఏంటంటే ఆ రోజు పిన్ రికగ్నేషన్, ఇలాంటి పిన్ రికగ్నేషన్ కూర్చున్నాను. అబ్బా చాలా బాగా అనిపించింది. చేస్తే ఈ బిజినెస్ చేయాలి, లేకపోతే నేను ఏది చేయాలని అప్పుడు ఫిక్స్ అయినాను. ఫిక్స్ అయ్యి అప్పుడు ఏమనుకున్నాను, అదే నైట్ నా డ్రీమ్ పడుకోవడం లేదు, నిద్ర లేవడం, ఆ లక్షలు ఎట్లా వస్తాయి చెప్పు, అవి ఎట్లా చేద్దాం చెప్పు అని మా హస్బెండ్ సతాయించేది. సతాయించే తను ఏం చేసిండు, యూట్యూబ్లో సెర్చ్ చేసిండు. చేసి అది తను చూసి మేము ఎవరిని అడగలేదండి, ఆఫ్లైన్ డౌన్లైన్ ఎవరిని అడగలేదు. నా నా బిజినెస్ అనుకున్నప్పుడు నేనే చేస్తా అన్నట్టు యూట్యూబ్లో సెర్చ్ చేసి హండ్రెడ్ పీవీ తెచ్చాను. మామూలుగా అందరం జాయిన్ చేసి మీరు హండ్రెడ్ పీవీలో ఉండండి, మీరు సిక్స్టీ పీవీలో ఉండండి అంటే వాళ్ళు తీసుకుంటే మనకేమో లాభం అనుకుంటారు. కాదు లీడర్స్, ఒక సెలబ్రిటీ ఇప్పుడు అయినా అంటే హండ్రెడ్ పీవీ నా సొంతంగా నేను తెచ్చుకున్నాను. తెచ్చుకొని అవన్నీ ఇంట్లోనే వాడుకున్నాను. అందులో రిజల్ట్ బాగానే వచ్చింది. మామూలుగా నేను అప్పుడు సంపాదించే సారు కొంచెం బాధలో ఉండేదని పదిహేను లక్షలు ఇచ్చిన చేతికి సార్ బిజినెస్ అవేం చేసిన మేడం, అవేం చేసిన మీరు అనుకోగలరు. పదిహేను లక్షలు చేతికి ఇచ్చాను. ఇచ్చినప్పుడు కూడా నాకు ఒక రికగ్నేషన్ కాలే, అయ్యా అన్నట్టు అన్నాడు. కానీ ఈ వన్ ఇయర్లో నాకు మా హస్బెండ్ నువ్వు పనామా పెట్టుకోవాలి, నాకు పురుషోత్తం దాస్ సార్ చెప్పాడు, I love you మా మేడంకు రోజు ఐదు సార్లు చెప్తాను అన్నాడు. అట్లాంటిది నాకు రోజు ఒకసారి వస్తుంది. అంటే హౌస్ వైఫ్ గా ఉంటే చూడండి విలువ ఉండదు. ప్రతి లేడీ ఏం చేయండి, మీరు ఏం చేస్తారు, సబ్బులు పేస్ట్ మార్స్తేనే కదా మనకు లైఫ్ అనేది వస్తుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఓకే నచ్చాయి, ఓకే నచ్చాక ఏం చేసినా సప్లిమెంట్స్ మీద ఫోకస్ పెట్టాలి. అప్పుడు ఎవరి మీద పెట్టాలి, నీ మీద, నీ మీద పెడితే నీ కోపం నా మీద పెట్టుకోవాలా, లేకుంటే నా ఫ్యామిలీ మీద అని మా వదినే ఆమె హోమ్ గార్డు ఇక్కడే కరీంనగర్ చేస్తే తను తనకు జాన్ పెన్స్ ఇచ్చాను. సూపర్ రిజల్ట్ వచ్చింది. టెన్ మెంబర్స్ కి కానిస్టేబుల్ ఇచ్చిన, చెల్లె ఇదిరా నాన్న అనుకుంటే నన్ను అందరూ అడిగిన నన్ను వాళ్ళే అడిగి తీసుకొని వేసుకున్నారు, వాళ్ళకు కూడా తగ్గింది. చూడండి, నార్మల్ వాళ్ళకి ఇవ్వలే, కానిస్టేబుల్ ఇచ్చాను. వాళ్ళు ఏం చేస్తారు, ఏదన్నా అయితే నా మీద కేసు పెడతారు కదా. ఒకసారి మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇది నమ్మండి, నమ్ముతే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. లీడర్స్ అది బాగానే ఉంది. ఇంకేముంది, అగ్రి ఉంది. అగ్రి ఏం చేయాలి, బయట ఇస్తే వ్యవసాయం అనేది ఏదైనా అయితే వాళ్ళు నన్ను కోపడతారు. అదే నా అన్నకే ఇస్తే తనకు రిజల్ట్ వస్తే ఓకే, రిజల్ట్ రాకుండా మా చెల్లె ద్వారా ఒక సంవత్సరం నష్టపోయాడని అనుకునే వ్యక్తి మా బ్రదరు. మా బ్రదర్కి నా thanks చెప్తున్నాను, చాలా మంచోడు మా అన్న. తను ఏమన్నాడు, చెల్లె ఇయ్యి నాకు అని నా వాడాడు. తనకు మానకొండ అన్నారం గ్రామంలో ఫస్ట్ పంట, హైయెస్ట్ పంట మల్లేష్. చూడండి, అన్ని బాగానే ఉన్నాయి. ఈ ఎందుకు చేయొద్దండి? ఒక్కసారి మీకు మీరే ప్రశ్నించుకోండి. నా బిజినెస్ ఇది, నా లైఫ్ ఇది, నేను చేయకపోతే ఎవరు చేయను అని ఫిక్స్ కండి, చేయండి. ఎందుకు సాధ్యం కాదండి? ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మనం తెలియని ప్రదేశంలో మన లైఫ్ స్టైల్ బిల్డ్ చేస్తున్నాం. ఎలా అంటే భర్త కొత్తగానే, అత్త మామ కొత్తగానే, అక్కడే మన లైఫ్ అనేది మొత్తం అక్కడ పెట్టినప్పుడు మనం ఈ బిజినెస్ లో వర్క్ చేస్తే తప్పేముంది? సపోజ్ చేసి మారిస్తే లైఫ్ మారుతుంది అన్నప్పుడు కొంచెం ఓపిక, ఒక సంవత్సరం కాదు మూడు ఇయర్స్ త్రీ ఇయర్స్ పట్టుకొని ఉండండి. కాకపోతే అప్పుడు ఆలోచించండి. అలా నేను ఆలోచించుకున్నాను. నేను ఎప్పుడైనా నాకు బాధ అనిపించినా నేను ఈ క్రౌన్ పిన్ అట్టిగా రాలేదండి. కన్నీళ్ళు, కష్టాలు. ఒక్కొక్కసారి నేను అసలు నాకు ఒక అమ్మ వాళ్ళ ఇల్లు నా ఉన్న హైదరాబాద్లో నేను ఉన్న స్థలం తప్ప నాకు వేరే తెలియదు. మీటింగ్లకు పోయి కొత్త ప్లేస్లో పండుకొని ఏడిస్తే చెవులు నిండిన రోజులు కూడా ఉన్నాయి నాకు. స్వాతి మేడం బయటకు వచ్చి ప్లాన్ చెప్పాలనుకుంటారు, కానీ స్వాతి మేడం ఫోన్లోనే ఫాలో చేస్తుంది, ఫోన్లోనే ప్లాన్ చేస్తుంది. నేనేం చేస్తాను, అది జూమ్ ద్వారా చెప్తాను. జూమ్ ద్వారా చెప్పి నేను వాడినే కదా, నాకేం భయం, చెప్తే వాళ్ళు కనెక్ట్ అవుతారు. నా టీం మెంబర్స్ కూడా అప్లైన్ దగ్గర సబ్మిషన్ తీసుకుంటాను, డౌన్ లైన్ సబ్మిషన్ ఇస్తాను. ఒక ఫ్యామిలీ లాగా వెళ్తాను. నాకు అన్నయ్య జరిగిపోయాడు, ఒక అన్నయ్య ఉన్నాడు, నాన్న జరిగిపోయాడు. కాబట్టి నేను ఒకదాన్నే కాబట్టి నా టీం మెంబర్స్ అందరినీ సిస్టర్స్ లాగా భావిస్తాను, నెక్స్ట్ బ్రదర్స్ లాగా భావిస్తాను, అలా చేసుకుంటాను నేను. చూడండి, మామూలుగా నేను ఫ్రెండ్స్ సర్కిల్ చాలానే ఉంది. కిట్టి పాట, ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అంటే నేను అరవై కానని నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళను. దాన్ని లాస్ట్ ఎఫ్ఆర్ఈలో, మొన్న ఎఫ్ఆర్ఈలో వేల మంది ముందు నేను ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకున్నాను. ఏమైందే స్వాతి, నువ్వు నిన్న ఎప్పుడు పిలిచినా రాలేదు, ఇప్పుడు ఇంతమందిలో చేసుకున్నావంటే అక్కడ నాకు పేరుంది, పేరు అనేది వచ్చింది. స్వాతి మేడం క్రౌన్ డైరెక్టర్, ఎక్కడికి పోయినా నాకంటూ ఒక పేరుంది. పలాని గడిగంజయ్య జయలక్ష్మి కూతురు కాదు, స్వాతి అట అన్నారం పిల్లట, అంజ అంజయ్య కూతురట, వన్ ఇయర్ లో ఎనిమిది లక్షలు సంపాదించిందట. చూడండి, మా నాన్న బ్రతుకుంటే తను చాలా ఇదవుతుంటే నా కూతురు చూడు పది మందిలో మా నాన్న బయట పది మంది ఉండగల నేను నిల్చోకపోయేదండి. అట్లాంటి దాన్ని ఇప్పుడు ఇంత మందిలో మన ఎఫ్ఆర్ఈలో వేల మందిలో రికగ్నేషన్ అయింది. ప్రతి లేడీ మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగల శక్తి సామర్థ్యం ఉంది. కాబట్టి పట్టుకొని ఉండండి, కష్టపడండి. ఆ కష్టపడ్డా ఈ ఒక్కసారి సుఖపడితే ఆ బాధలన్నీ పోతాయి. Okay sir, thank you. Time ఎక్కువ లేనట్టుంది. Okay sir, thank you, thank you so much. My husband, thank you so much.
Good morning. ఏంటి నిద్ర వస్తుందా? Good morning all leaders. Good morning అండి. Good morning. My name is Srinivas Goud. మా మిస్సెస్ స్వాతితో కలిసి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. మా ఊరు వచ్చేసి గాలిపల్లి, ఇల్లంతకుంట మండల్, ప్రజెంట్ రాజన్న సిరిసిల్ల జిల్లా. మా నాన్న పేరు బాలయ్య, మా మదర్ పేరు ఎల్లవ్వ. అంటే నాకు ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయి Satvika BTech second year, Shrutika intermediate second year. చూడండి లీడర్స్, చిన్నప్పటి నుంచి వెళ్ళి కూడా మా నాన్న నన్ను చాలా కష్టపడి చదివించడం జరిగింది. మా నాన్న తాడి చెట్లు ఎక్కేవాడు. అంటే తాడి చెట్లు ఎక్కితే చాలా కష్టం ఉంటుందండి. అంటే మీకు తెలుసో తెలియదో, తాడి చెట్లు ఎక్కితే ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్ చేసేవాళ్ళు ఒక ఒక రెండు రోజులు మూడు రోజులు లీవ్ పెట్టుకోవచ్చు. బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు లీవ్ పెట్టుకోవచ్చు. కానీ ఇంటి ముందట శివమున్నా కూడా తాడి చెట్లు ఎక్కడానికి ఖచ్చితంగా పోవాలి. ఎందుకు అనంటే ఒకరోజు తాడి చెట్లు ఎక్కలేకుంటే ఏమైతుందంటే ఆ కళ్ళు అనేది పారది, అట్లా ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్లో మా నాన్నగారు అంటే నేను మా నాన్నలాగా తాడి చెట్లు ఎక్కద్దు అనే ఉద్దేశంతో నన్ను చదివించడం జరిగింది. Thank you my parents, thank you very much. చూడండి, మా అప్లైన్ వచ్చేసి Rajashree madam, Bharat sir, Madhu sir. మా గ్రేట్ మెంటర్ వచ్చేసి Vaddeman Srinivas sir and Shivani madam. Thank you my uplines, thank you all my line of sponsors, thank you very much అండి. మేము ఇక్కడికి రావడానికి వీళ్ళందరే వీళ్ళందరూ కారణం. చూడండి, చిన్నప్పటి నుంచి కూడా నేను ఏదో ఒకటి చేయాలనేది తపన నాకు ఉండేది. ఎప్పుడు కూడా నేను ఖాళీగా లేను. నేను అంటే ఇట్లా డిగ్రీ అయిపోగానే మా ఫాదర్ను అడిగాను, నేను ఎంఎస్సి కోచింగ్ కానీ ఎంఏ కోచింగ్ కానీ వెళ్తానని అడిగితే మన దగ్గర అన్ని డబ్బులు లేవు కోచింగ్ వెళ్ళడానికి అని చెప్పడం జరిగింది. డిగ్రీ అయిపోగానే నేను ఇల్లంతకుంట వాణికేతన్లో స్కూల్లో జాయిన్ చేయడం స్కూల్లో జాయిన్ అయ్యాను. ఒక టూ ఇయర్స్ స్కూల్లో నేను వర్క్ చేశాను. స్కూల్లో వర్క్ చేసుకుంటూ మా ఊళ్ళో ట్యూషన్ చెప్పుకొని మళ్ళీ స్కూల్లో వర్క్ చేశాను. దాని తర్వాత నేను నెక్స్ట్ ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేయడం జరిగింది. దా తర్వాత నేను గోదావరిఖనిలో లెక్చరర్గా వర్క్ చేశాను. తర్వాత కరీంనగర్ ట్రినిటీ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేశాను. లెక్చరర్గా వర్క్ చేస్తున్నటువంటి క్రమంలోనే నాకు తనతోటి మ్యారేజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, లెక్చరర్గా నేను అంటే హైలీ క్వాలిఫికేషన్ అని మనం అనుకుంటాం, చదివితే బాగా డబ్బులు వస్తాయని. కానీ మనకు చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది అనుకుంటారు. కానీ జాబ్ వస్తుంది కానీ జాబే వస్తుంది అంతే, కా పైసలు మాత్రం ఉండవు. మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఏమీ నెరవేరవు జాబ్లో. అయితే నెక్స్ట్ లెక్చరర్గా చేసే క్రమంలో టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, నైన్ మంత్స్ మాత్రమే శాలరీ ఇస్తారు, ఇంకా మిగతా మూడు నెలలు శాలరీ ఇవ్వరు. ఎందుకంటే అక్కడ సెలవులు ఉంటాయి. దీ మళ్ళీ నేను దీన్ని వదిలిపెట్టి నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఒక ప్రస్తుతం ఒక ఫార్మా కంపెనీలో సీనియర్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను నేను, ఆ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో. చూడండి, నేను అక్కడ పనిచేస్తున్నా కూడా నాకు ఇద్దరు పిల్లల్ని ఇట్లా చదివించాలంటే డబ్బులు చాలా కష్టమయ్యేది. అప్పటి నుండే నేను ఆలోచించేది ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని, ఏదో ఒకటి చేయాలని నేను ఎల్ఐసి ఏజెంట్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఎల్ఐసిగా నేను ఒక టెన్ ఇయర్స్ చేశాను. అందులో కూడా నాకు పెద్దగా గ్రోతింగ్ ఏం అనిపించలేదు. మళ్ళీ ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చిట్టీస్ రన్ చేశాను. దాదాపు ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ నేను చిట్టీస్ రన్ చేశాను. నా దగ్గర ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ చిట్టి మెంబర్స్ ఉండేది. అయితే ఈ చిట్టి నడిపే క్రమంలో కరోనాకు ముందు చిట్టీలు, కరోనా తర్వాత చిట్టీలు, కరోనా తర్వాత అందరూ కూడా మొత్తం అంతా ఎగ్గొట్టారు. దాదాపు ఒక పది లక్షల వరకు లాస్ అవ్వడం జరిగింది. ఈ చిట్టీలు ప్రాబ్లం అవుతుందని నేను విద్యానగర్, కరీంనగర్ విద్యానగర్లో స్కూల్ పెట్టాను. కరీంనగర్ విద్యానగర్ స్కూల్లో మా ఇద్దరు ఫ్రెండ్స్ తోటి కలిసి, ముగ్గురం కలిసి స్కూల్ పెట్టాము టెన్ ల్యాక్స్ తోటి. పెడితే మేము స్కూల్ అఫిలియేషన్ వచ్చింది, మేము స్టాఫ్ అందరినీ మాట్లాడాము. అంటే నేను జాబ్ చేసుకుంటానే స్కూల్ పెట్టాను. అఫిలియేషన్ వచ్చింది, మేము స్కూల్ బిల్డింగు కట్ అంటే రెంట్కు కట్టించాము. ప్లస్ అదేవిధంగా స్టాఫ్ను మాట్లాడాము. కరోనా వచ్చింది, అందులో ఒక త్రీ ల్యాక్స్ వరకు నష్టపోవడం జరిగింది. చిట్స్లో ఒక దాదాపు ఒక టెన్ ల్యాక్స్ వరకు నష్టపోయింది. మొత్తం దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అనేది నష్టపోవడం జరిగింది. అసలు మనము ఏది చేద్దామన్నా కూడా కుదరడం లేదు. అయితే ఈ క్రమంలో నేను ఒకసారి ఆలోచించాను, మరి ఇట్లా ఉంటేనే ఇట్లా ఉంది, ఒకవేళ రేపు పొద్దున మనకి ఏదైనా జరిగితే మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? ఒకసారి లీడర్స్ మీరు అందరూ థింక్ చేయండి, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మనము ఇప్పుడు ఉన్న జాబులో మనం ఉంటున్నాం. మన జాబులు అనేటివి బట్ట పొట్ట ఉండడానికి తప్ప ఎలాంటి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావడానికి ఏముండదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఒకవేళ సడన్గా మీ జాబ్ పోతే, సపోజ్ మనం మనకు ఏమైనా జరిగిందనుకోండి, మన పరిస్థితి ఏంటి, మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలోచన నా మదిలో మెదిలింది. ఒక వన్ ఇయర్ బ్యాక్ నేను వెస్టీజ్ ప్లాట్ఫామ్లోకి రావడం జరిగింది.
చూడండి లీడర్స్, మీరు ఒక్కసారి మరి చూడండి, నేను సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నా, నాకు ఒక వన్ ల్యాక్ సాలరీ వస్తుంది, అయినా కూడా సరిపోవు. మీరు అనుకుంటారు వన్ ల్యాక్ వస్తే సరిపోతాయి అని, ఏం సరిపోవు. ఒక అమ్మాయికి టూ అండ్ హాఫ్ ల్యాక్స్, ఇంకొక అమ్మాయికి త్రీ ల్యాక్స్, చిన్న ఇల్లు ఈఎంఐ కట్టడానికి ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్, అక్కడనే నైన్ టెన్ ల్యాక్స్ అయిపోయినాయి. మనం తినడానికి ఏది, ఉండడానికి ఏది. నేను ఈ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది. One year back one year back opportunity తీసుకున్నాను. నేను కూడా మీలాగానే నేను కూడా మీలాగానే ఒక చిన్న డెమో చెప్పడం జరిగింది. రాజశ్రీ మేడం వాళ్ళు చెప్తే నేను వెళ్ళాను. అక్కడికి వెళ్తే నేను డెమో కూడా వినలేదు, ఎందుకంటే నేను ఇవన్నీ కూడా నమ్మకపోయేవాడిని. డెమో కూడా వినలేదు. వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వమంటే కూడా నేను ఇవ్వలేదు. ఇవ్వకుంటే ఆధార్ కార్డు బలవంతంగా తీసుకున్నారు, నేను ఇవ్వలేదు నా ఇష్టపూర్వకంగా. ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత ఐడి చేయడం జరిగింది. ఐడి చేయడం తర్వాత మీ ఐడి చేసిన తర్వాత కూడా ఫిఫ్టీన్ డేస్ వరకు నేను ఏం చేయలేదు. అసలు vestige బిజినెస్ గురించి నాకు తెలియనే తెలియదు. కానీ ఊకే మా మిస్సెస్కు ఫోన్ చేసి తను సతాయిస్తుందని నేను కొత్తపేట మీటింగ్కి వెళ్ళడం జరిగింది. కొత్తపేట మీటింగ్కి వెళ్తే అక్కడ వడ్డమాన్ శ్రీనివాస్ సారును శివాని మేడం కలిశారు. ప్లస్ అక్కడ నవీన్ బీటెక్ చదివినటువంటి స్టూడెంట్ నవీన్ ఒక వన్ ల్యాక్ తీసుకుంటున్నాడు అన్నాడు. అరే బీటెక్ చేస్తున్నాడు, వన్ ల్యాక్ తీసుకుంటాడు, నేను ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి జాబ్ చేస్తున్నా, నాకే డబ్బులు వస్తలేవు, మరి బీటెక్ చేస్తే ఆయనకు వన్ ల్యాక్ డబ్బులు ఎట్లా వస్తున్నాయి? వడ్డమాన్ శ్రీనివాస్ సార్ మాట్లాడుతూ నాకు ఎయిట్ నైన్ ల్యాక్స్ వస్తున్నాయి అన్నాడు. ప్లస్ ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత అందరూ వడ్డమాన్ శ్రీనివాస్ సార్ దగ్గరికి, అంటే బెల్లం చుట్టూ ఈగలు ముసురుతాయి కదా, అట్లా అందరు వెళ్ళి సార్ ఫోటో సార్ ఫోటో అంటున్నారు. అరే ఏంది ఇక సార్ ఏమన్నా సెలబ్రిటీయా, లేకుంటే ఏమన్నా వీళ్ళు ఏమన్నా సినీ తారలా ఇట్లా అనుకున్నా నేను. అసలు ఇందులో ఏముంది అని, ఇందులో ఏముంది ఇందులో ఏముంది అని నేను బాగా సెర్చ్ చేశాను సెర్చ్ చేశాను యూట్యూబ్ సెర్చ్ చేశాను, హండ్రెడ్ పీవీ తీసుకున్నాము. మా growing uplines Samatha madam, Madhu sir వాళ్ళను మేము గట్టిగా పట్టుకున్నాము. చూడండి, ఇందులో సక్సెస్ కావాలంటే అప్లైన్ ఫాలో కావాలి. అందరూ చూడండి, అప్లైన్ ఫాలో కాలేదనుకో ఎవ్వరు కూడా సక్సెస్ కారు. సిస్టమ్ను ఫాలో కండి, సిస్టమ్ ఫాలో అయితే ఎవరైనా సక్సెస్ అవుతారు. మీ అప్లైన్ ఏం చెప్తే మీరు అది చేయండి. మీరు అప్లైన్ కనుక చెప్పింది చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ క్రాస్ అయినప్పుడు ఇందులో నేను చూశాను, అరే నేను ఏం చేశానని నాకు యాభై వేలు వచ్చినాయి. ఇక్కడ నేను ఏం చేశాను అసలు యాభై వేలు వచ్చినాయి. నేను ఒక సెవెంటీన్ ఇయర్స్ నా జాబ్లో కష్టపడితే కానీ నా జీతం యాభై వేలు కాలే. దానికంటే ముందు నేను ఒక పది పదిహేను సంవత్సరాలు చదువుకున్నాను. చదువుకొని పది పదిహేను సంవత్సరాలు చదువుకొని మళ్ళీ నెక్స్ట్ ఒక సెవెంటీన్ ఇయర్స్ జాబ్ చేస్తే కానీ నా సాలరీ స్లిప్లో యాభై వేలు కనబడలేదు. మరి ఇక్కడేంటి ఒక వన్ ఇయర్లోనే యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వచ్చాయి. మరి బాగుందా లేదా?
చూడండి, ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ కష్టపడితే కానీ ఒక యాభై వేలు రాలే. కానీ ఇందులో ఒక్క వన్ ఇయర్ వన్ ఇయర్ కష్టపడితే మనకు యా మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ అనేది రావడం జరుగుతుంది. ఏం లేదు లీడర్స్, మీరందరూ మీరు నేను చెప్పేది ఒకటే, మీ అప్లయన్స్ ఏది చెప్తే అది చేయండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ నాది అని చేయండి. నాది అని చేస్తే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జూమ్ అనేది డెఫినెట్గా జూమ్లో ఉండాలి ఖచ్చితంగా. జూమ్ అనేది వినండి. నేను ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉన్నాను అంటే ఫిజికల్ మీటింగ్సే కారణం. నేను కనుక ఆ రోజు కొత్తపేట ఫిజికల్ మీటింగ్ కనుక వెళ్ళనట్లయితే నేను ఈరోజు వచ్చి ఇక్కడ మీ ముందు నేను మాట్లాడేవాడినే కాదు. నా అండర్లో ఒక రెండు వేల ఆరు వందల మంది జాయిన్ అయ్యే వాళ్ళే కాదు. Thank you అండి, thank you very much. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి thank you very much. Thank you, thank you my uplines, thank you my elders.
Yes, thank you sir, thank you so much. So leaders విన్నారు కదా సార్కి ఒకసారి గట్టిగా క్లాప్.
Thank you. ఫోటోనా? Thank you, thank you madam, thank you.